నా పేరు చింతకాయల శ్రీను. నాది తాత ముత్తాతల నుంచి విశాఖపట్నం నాది. నేను ఫస్ట్ టైల్స్ వర్క్ చేసేవాడిని. గతంలో నేను విద్యా వైద్యం మీద పాదయాత్ర చేశాను ఇక్కడ అమరావతి. తర్వాత ఓటికి నోటు గురించి కూడా నేను పాదయాత్ర సైకిల్ యాత్ర చేశాను. రాష్ట్రం అంతా 13 జిల్లాల్లో సైకిల్ తొక్కాను నేను ఓటికి నోటు గురించి. ఈ రోజు నేను సంవత్సరం నుంచి నా పరిస్థితి బాగాలేక నేను ఆటో వేసుకుని ఏదో నా ఉపాధి చిన్నగా నడిపించుకుంటున్నాను. ఒక 600, 700 లేదంటే ఒక 800 మిగిలేవి. ఈరోజు మాకు పొద్దు నుంచి సాయంత్రం దాకా 12 గంటలు కష్టపడినా కూడా మాకు 1200 చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. 800, 900 చేసుకోవాల్సి వస్తుంది. దాంట్లో డీజిల్ 400, 500 పోతే ఇంకా మా ఉపాధి ఏంటి, మా ఆటో వాళ్ళ ఉపాధి ఏంటి? అసలు కొంచెమైనా కానీ ఈ ఫ్రీ బస్ ఇచ్చేటప్పుడు ఇన్ని అమలు చేస్తున్నారు కదా, కనీసం మా ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు కడుపు జీవనం ఎలాగా అని ఆలోచించే విధానం లేకుండా పోయింది. ఈరోజు నేను నా వంతు సహాయం ఏంటంటే మా ఆటో కార్మికులకి ఈ ఫ్రీ బస్ రద్దు చేయాలి. ఫ్రీ బస్ రద్దు చేసి మా లక్షలాది ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఎందుకంటారా, మమ్మల్ని నమ్ముకొని ఆంధ్రప్రదేశ్ మొత్తం కొన్ని లక్షల ఆటోలు ఉన్నాయి. ఆ లక్షల్లోని ఒక ఇంటికి నలుగురు వేసుకున్న లక్షల కుటుంబాలు ఉన్నాయి, లక్షల జనాభా ఉన్నారు. వీళ్ళు కడుపు కోత ఇది, లక్షలాది కడుపు కోత ఇది ఫ్రీ బస్ అనేది ఆటో వాళ్ళు కడుపు కోత. దయచేసి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఈ ఆలోచన మార్చుకొని ఫ్రీ బస్ రద్దు చేయాలి. అలాగే మా ఆటో కార్మికుల్ని ఆదుకోవాలి. నేను ముఖ్యంగా ఆదుకోవాలంటే నా యొక్క పాదయాత్ర అండి. ఇక్కడ విశాఖపట్నం నుంచి అమరావతి దాకా పాదయాత్ర చేస్తున్నాను. అక్కడ కూడా డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ కలిసి నేను మాట్లాడాలి. మాట్లాడి మా ఆటో డ్రైవర్ల బాధ ఏంటి, సమస్య ఏంటి అని తెలుసుకోవాలి. వాళ్ళు తెలుసుకొని మాకు ఒక పరిష్కారం చూపిస్తారనే ప్రయత్నంతోనే నేను ఈ పాదయాత్ర స్టార్ట్ చేస్తాను సార్.